Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
సాధారణంగా ఏ పెద్ద పని అయినా ఒక్కరి వల్ల సాధ్యం కాదు. సినిమా నిర్మాణం కూడా అంతే. తెర మీద కనిపించేవారు, తెర వెనక పనిచేసేవారు అందరి కృషి వల్లే సినిమా నిర్మాణం సాధ్యమవుతుంది. అయితే సినిమాకి పనిచేసిన అందరి గురించి బయటి వారికి తెలియదన్నది వాస్తవం. కొందరి పేర్లు మాత్రమే బయటకు వస్తాయి. చాలామంది డబ్బు కోసమో మనుగడ కోసమో సినిమాకి పనిచేసినా తమ పేర్లు బయట ఎవరికీ తెలియకపోయినా మౌనంగా ఉండిపోతారు. కథానాయకుడు, కథానాయకి, ప్రతినాయకుడు, ఈ ముగ్గురు కథలోని ప్రధాన భాగం. ఈ మూడు పాత్రలు వాటి నేపథ్యాల చుట్టూ అల్లుకునే ఏ కథ అయినా రూపుదిద్దుకుంటుంది. కానీ కాలం మారుతూ వచ్చి ముఖ్యంగా మన తెలుగు సినీ సీమలో హీరో చుట్టూనే కథలు తిరిగే రోజులు వచ్చి చాలా కాలమే అయింది. హీరోయిన్లు కేవలం పాటలకు, కొన్ని రొమాన్స్ సీన్లకు మాత్రమే పరిమితమవుతున్నారు. చాలా తక్కువ సినిమాల్లో మాత్రమే హీరోయిన్లకు తగిన ఇంపార్టెన్స్ దక్కుతుందన్నది ముమ్మాటికి నిజం. పైకి ఏవో మాటలు మాట్లాడినప్పటికీ ఇంపార్టెంట్ రోల్ కాకపోయినా రెమ్యూనరేషన్ బాగుంటే చాలు క్యారెక్టర్ని ఒప్పేసుకుని చేసే హీరోయిన్లు ఎంతోమంది ఉంటారు. కానీ ఇండస్ట్రీలోకి ఎంతోమంది హీరోయిన్లు వస్తున్నా, కనుమరుగైపోతున్నా తమ ప్రత్యేకతను నిరూపించుకునే హీరోయిన్లు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వారిలో ఒకరు విజయశాంతి. లేడీ అమితాబ్గా, ఫైర్ బ్రాండ్గా, విశ్వ నట భారతిగా పేరు పొందిన ఆమె అత్యధికంగా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల్లో నటించిన వన్ అండ్ ఓన్లీ యాక్ట్రెస్. 1966వ సంవత్సరం జూన్ 24వ తేదీన వరంగల్ జిల్లాలోని ఏటూరు నాగారంలో జన్మించిన విజయశాంతి 15 ఏళ్ల అతిపిన్న వయసులోనే సంవత్సరం తేడాతో తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్నారు. అయితే ఆమె పేరు శాంతి. తన పిన్ని సినీ నటి అయిన విజయలలితలోని విజయను తన కూతురి పేరులో చేర్చి సినీ రంగ ప్రవేశం సమయంలో విజయశాంతిగా మార్చారు ఆమె మాతృమూర్తి. నిజానికి రజాకార్ల హయాంలో విజయశాంతి పూర్వీకులది అతిపెద్ద ఉమ్మడి కుటుంబం. సుమారు 36 మందికి పైగా కుటుంబ సభ్యులుండేవారు. వేల ఎకరాలను వదులుకుని విజయశాంతి తాతగారు కుటుంబాన్ని తీసుకుని మద్రాసుకి మకాం మార్చారు. అయితే ఆమె బాలనటిగానే సినీ రంగ ప్రవేశం చేసినట్టుగా కూడా చెబుతారు, కానీ అందుకు తగిన ఆధారాలు లేవు. 1979వ సంవత్సరంలో భారతీరాజా రూపొందించిన కల్లుక్కుళ్ ఈరం అనే తమిళ చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేసినప్పుడు విజయశాంతి వయసు కేవలం 13 ఏళ్ళు. ఆ తర్వాత అదే సంవత్సరంలో చిత్రీకరణ ప్రారంభమై తర్వాతి సంవత్సరంలో విడుదలైన కిలాడి కృష్ణుడు ఆమె తొలి తెలుగు చిత్రం. సూపర్ స్టార్ కృష్ణ ఈ చిత్రంలో హీరోగా నటించారు. 1981వ సంవత్సరంలో 7 తమిళ చిత్రాలతో పాటు 3 తెలుగు చిత్రాల్లో నటించి అందరినీ ఆశ్చర్యపరిచారు విజయశాంతి. నిజానికి 1979, 1983 సంవత్సరాల మధ్యకాలంలో జయసుధ, జయప్రద అభినయంతో, శ్రీదేవి, మాధవి నటనతో తెలుగు తెరను ఏలుతున్న రోజుల్లో ప్రారంభమైంది విజయశాంతి సినీ ప్రస్థానం. 1981వ సంవత్సరంలో తొలిసారి అందాల నటుడు శోభన్ బాబుతో పండంటి జీవితం చిత్రంలోనూ, తెలుగు సినీ సీమ దిగ్గజాలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నటించిన సత్యం శివం చిత్రంలోనూ నటించడం విజయశాంతి కెరీర్లో ఓ రికార్డనే చెప్పాలి. ఆ తర్వాత 1983వ సంవత్సరంలో ఆమె తొలిసారి చిరంజీవితో కలిసి సంఘర్షణ చిత్రంలో నటించారు. చిరంజీవి అప్పుడప్పుడే ఎదుగుతున్న రోజులవి. సంఘర్షణ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై డి రామానాయుడు నిర్మించారు. అది మొదలు చిరంజీవితో అత్యధికంగా దాదాపుగా 22 చిత్రాల్లో, బాలకృష్ణతో 17, కృష్ణగారితో 12, శోభన్ బాబుతో 11, సుమన్తో 7 చిత్రాల్లో నటించారు విజయశాంతి. అయితే 1983వ సంవత్సరంలోనే అభ్యుదయ చిత్రాల దర్శకులు టి కృష్ణ నేటి భారతం పేరుతో తను రూపొందించబోయే చిత్రానికి ఎంతోమంది పేర్లను పరిశీలించిన తర్వాత విజయశాంతిని ఎన్నుకున్నారు. ఈ చిత్రంతో విజయశాంతి విజయ ప్రస్థానం ప్రారంభమైంది. హీరోలతో కలిసి నటించిన తన క్యారెక్టర్కు వారితో ధీటుగా ఇంపార్టెన్స్ ఉంటేనే ఒప్పుకునే స్థాయికి వెళ్ళిపోయారు ఆమె. ఇది ఆ రోజుల్లోనే మన తెలుగు సినీ రంగంలోని పెద్ద హీరోలందరికీ అసూయ కలిగించిందనే చెప్పాలి. కానీ ఆ రోజుల్లో ఆమెకు ఉన్న ఫాలోయింగ్ వల్ల ఎవరూ ప్రత్యక్షంగా ఏమీ చేయలేకపోయారు. 1985వ సంవత్సరంలో విజయశాంతి నటించిన ప్రతిఘటన చిత్రం ఆమె కెరీర్నే మార్చేసింది. మెగాస్టార్ చిరంజీవితో కలిసి సుమారు 22 చిత్రాల్లో నటించినప్పటికీ చిరంజీవికి విజయశాంతికి మధ్య పైకి కనిపించని వైరుధ్య భావాలు ఉండేవి. అంతకుముందు ఇద్దరూ ప్రేమించుకున్నారని, చెట్టాపట్టాలు వేసుకు తిరుగుతున్నారనే వార్తలు గుప్పుమనడంతో చిరంజీవి ఇంట్లో గొడవలు సైతం జరిగాయనే కథనం అప్పట్లో జోరుగా షికారు చేసింది. అయితే ఎవరికైనా కుటుంబమే ముఖ్యం కాబట్టి, పైగా ఇండస్ట్రీలో కొనసాగాలంటే అల్లు రామలింగయ్య లాంటి పెద్ద వ్యక్తి అండదండలు అవసరమని తండ్రి చెప్పిన కారణంగా చిరంజీవి విజయశాంతిని పక్కన పెట్టారు. అందుకే ఇద్దరూ కలిసి తర్వాత కూడా నటించినప్పటికీ గ్యాంగ్ లీడర్ సినిమాలో నటిస్తున్నప్పుడు గొడవలు తలెత్తినట్టు సినీ రంగంలోని అనేక మంది అప్పట్లో గుసగుసలాడారు. ఇక 1984వ సంవత్సరంలో కథానాయకుడు సినిమాలో కలిసి నటిస్తున్నప్పుడు బాలకృష్ణ విజయశాంతిల మధ్య సాన్నిహిత్యం ఏర్పడింది. ఆ తర్వాత పట్టాభిషేకం, దేశోద్ధారకుడు, భార్గవరాముడు, సాహస సామ్రాట్, మువ్వగోపాలుడు, భానుమతి గారి మొగుడు, ఇన్స్పెక్టర్ ప్రతాప్, భలే దొంగ, ముద్దుల మావయ్య ఇలా 16 సినిమాల్లో బాలకృష్ణ విజయశాంతి కలిసి నటించారు. దీంతో ఇద్దరూ సీరియస్ రిలేషన్షిప్ చేయడం మొదలుపెట్టారు. ఇది పెళ్లి చేసుకుందామనుకునేంత వరకు వెళ్ళింది. ఇది కాస్త అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్కి తెలిసింది. దీంతో వీరిద్దరూ కనుక పెళ్లి చేసుకుంటే అటు కుటుంబం పరువు, ఇటు పార్టీ పరువు పోతాయనే ఉద్దేశంతో ఆయన బాలయ్యకు విజయశాంతికి సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు.
అప్పుడు బాలయ్య విజయశాంతికి దూరమయ్యారు. చిరు ఆమెతో చాలా సన్నిహితంగా మెలిగారని, ఆయన మోసగించడంతో బాలకృష్ణ విజయశాంతికి అండగా నిలిచి తమ కుటుంబానికి సన్నిహితుడైన శ్రీనివాస ప్రసాద్ను విజయశాంతికిచ్చి పెళ్లి చేశారనే వాదన కూడా ఉంది. అయితే దాదాపు 20 ఏళ్ల పాటు ఇద్దరి మధ్య మాటలు లేవు. సుదీర్ఘకాలం అనంతరం సరిలేరు నీకెవ్వరు సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడుకున్నారు. ఇక మరో విషయం ఏమిటంటే, ఓవైపు తమతో కలిసి నటిస్తూనే ప్రతిఘటన, వందే మాతరం, అరుణకిరణం, రేపటి పౌరులు, భారతనారి, లేడీ బాస్, కర్తవ్యం, ఆశయం, ఒసే రాములమ్మ మొదలైన లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటించడం. ఇంకో విషయం ఏమిటంటే, కర్తవ్యం సినిమాకి అత్యధికంగా, అంటే అప్పట్లో సినిమా హీరోలు 20-30 లక్షల పారితోషికాన్ని మాత్రమే తీసుకుంటున్న రోజుల్లో విజయశాంతి కోటి రూపాయల పారితోషికాన్ని తీసుకోవడం హీరోలందరికీ కంటగింపుగా మారిందన్నది ఇండస్ట్రీలో అందరికీ తెలిసిన విషయమే. 1997వ సంవత్సరం మార్చి 7న విడుదలైన ఒసే రాములమ్మ చిత్రం అదే సంవత్సరం విడుదలైన హిట్లర్, అన్నమయ్య, తొలి ప్రేమ, ప్రేమించుకుందాంరా చిత్రాల కంటే అత్యధికంగా వసూళ్లను రాబట్టి రికార్డు సాధించింది. ప్రత్యేకంగా పైకి ఎవరూ అనకపోయినప్పటికీ విజయశాంతి సాధించిన ఈ విజయాలు హీరోలందరికీ కంటగింపుగా మారాయనే చెప్పాలి. అయితే తమతో కలిసి నటిస్తున్నప్పుడు విజయశాంతితో దాదాపుగా హీరోలందరూ ఆమెతో ప్రేమాయణాన్ని నడిపినప్పటికీ ఎదుగుతున్న తరుణంలో సన్నిహితంగా ఉండి ఆ తర్వాత పక్కన పెట్టారనే వార్తలు ఎప్పటికప్పుడు గుప్పుమన్నాయి. అయితే సినీ రంగంలో ఇంకా భవిష్యత్తు ఉన్నప్పటికీ విజయశాంతి తొందరపడి రాజకీయాల్లోకి వచ్చారనే అభిప్రాయాలు అప్పట్లో వినిపించాయి. రాజకీయంగా కూడా ఏ పార్టీలోనూ ఆమెకు సముచిత స్థానం దక్కకపోవడం బాధాకరమైన విషయమే. ఇక స్థూలంగా చెప్పాలంటే మన సమాజమే పురుషాధిక్య సమాజం. అందుకే ఇది అన్ని రంగాల్లోనూ కనిపిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా సినిమా రంగంలో ఎక్కువేనని చెప్పాలి. తాము ఎదుగుతున్న సమయంలో హీరోయిన్లను ఉపయోగించుకుని ఆ తర్వాత వారిని వదిలివేయడం అనేది అనాదిగా జరుగుతూనే ఉంది. ఏదేమైనా విజయశాంతి లాంటి డేరింగ్ అండ్ డాషింగ్ హీరోయిన్లు గట్స్తో సాధిస్తున్న అనితరమైన విజయాల్ని సమాజం ఎప్పటికీ మర్చిపోదన్నది వాస్తవం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.